దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటే, ఈరోజు మనం లోకాన్ని గమనిస్తే అంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం. ఈరోజు చాలామంది ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, వాటి కొరకు అహర్నిశలు కష్టపడుతూ మరి వాటి కోసం చాలామంది జీవిస్తూ ఉన్నారు. లోకం అనే మాయలో పడిపోతూ ఉన్నారు. కాబట్టి శరీరాశ, నేత్రాశ, ఈరోజు మనిషి మరి ఏది ఆ కంటికి ఏది కనబడితే దాన్ని ఆశించటం, దాని కొరకు పరిగెత్తటం, మరి దాని కొరకు జీవించటం, అదేవిధంగా జీవపు డంభం, ఇవన్నీ కూడా తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. కాబట్టి లోక సంబంధమైన మనుషులు వీటి కోసం ప్రయాసపడతాడు, వాటి కోసం ప్రాకులాడతాడు. కానీ ఆత్మ సంబంధంగా జీవించే వ్యక్తి ఇవన్నీ కూడా పట్టించుకోడు. కేవలం కూడా దేవుని వైపు చూస్తూ తన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగిస్తారనేది వాస్తవం. కాబట్టి మనం లోకాన్ని ప్రేమించకూడదు. ఆమేన్.